హలో గైస్, మన అలేఖ్య చిట్టి పికిల్స్కి అయితే మనం అయితే ప్రాన్స్ అయితే పంపిస్తున్నాం అనమాట. ఇవి అనమాట ప్రాన్స్ 20 kgs అయితే ఉంటాయి. ఇవి అయితే ఇంకా చూడొచ్చు, 20 కౌంట్ అనమాట, 20 కౌంట్ అనమాట. దీన్ని అలేఖ్య చిట్టి పికిల్స్కి అయితే పంపిస్తాం అనమాట. ఈ ప్రాన్స్ అయితే చూడండి, ఈ ప్రాన్స్ అయితే చాలా లైవ్ అనమాట. సో హే గైస్, చూడండి గైస్, మనం అయితే అలేఖ్య చిట్టి పికిల్స్కి అయితే మన ప్రాన్స్ అయితే పంపిస్తాం అనమాట. ఈ ప్రాన్స్ అనమాట, ఈ తినడం వల్ల గర్భం వచ్చింది, ఇంకా గర్భసంచిలో నొప్పి కూడా వచ్చింది అనమాట. ఈ ప్రాన్స్ అయితే 20 కౌంట్ అనమాట. మీకు ఏ నొప్పి వచ్చిందో చెప్పండి, మీకు ఏ నొప్పి వచ్చిందో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. సో గైస్, ఇక్కడైతే పికిల్స్ అనమాట. అలేఖ్య చిట్టి పికిల్స్కి అయితే ఈ ప్రాన్స్ అయితే ఇస్తాం అనమాట. గివ్ ఇచ్చాం అనమాట అందరికి. అలేఖ్య చిట్టి పికిల్స్ అయితే ఈ ప్రాన్స్ అనమాట, పచ్చళ్ళు పెడుతుంది చూడండి గైస్. ఇంకా ప్రాన్స్ అయితే 20 కౌంట్ అనమాట, పీసెస్ అనమాట. చూడండి పెద్ద పెద్దగా ఉంటుంది అనమాట ప్రాను. మీరు కూడా ఈ పచ్చళ్ళు తింటే కనుక కామెంట్ చేయండి. అయిపోయింది ఫ్రెండ్స్. అలేఖ్య చిట్టి పికిల్స్కి అయితే ఈ పంపిస్తాం అనమాట. ప్యాకింగ్ చేసి ఒక్కొక్కటి వచ్చేసి 20 రూపాయలు అనమాట దొందు. చూడండి అర కేజీ ఉంటుంది అనమాట ఈ దొందు అయితే. ఈ దొందునైతే అలేఖ్య చిట్టి పికిల్స్ పంపిస్తాము. అక్కడైతే పచ్చళ్ళు చేసి మీకు పంపిస్తారు. గర్భసంచిలో నొప్పి వచ్చిన వాళ్ళకి, ఇంకా గర్భసంచి వచ్చిన వాళ్ళకి ఇవి అయితే బాగా వంట పడతాయి అనమాట. మీరు కూడా ఇవి బై చేయాలనుకుంటే కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికైతే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఎంగండి ఫ్రెండ్స్. సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నేను మీ గంగపుత్రుడిని మణికంఠ అనమాట. చూడండి ఇక్కడైతే ప్రాన్స్ అనమాట. ఇవి అయితే అలేఖ్య చిట్టి పికిల్స్కి అయితే పంపిస్తాం అనమాట.
సప్లై చేస్తున్నాం అనమాట.
కేజీ ఇంకా చూసుకోవచ్చు.
మా మీద కూడా రోజు
మీరు ఎంత అనుకుంటున్నారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ప్రాన్స్ అయితే పంపిస్తాం అనమాట అలేఖ్య చిట్టి పికిల్స్కి. చూడండి మంచి ప్రాన్స్ అనమాట. అండ్ అలాగే పెద్ద ప్రాన్స్ అనమాట,
ఆ గుండోడికి నెట్లో డిమాండ్ ఉంది.
మంచి డిమాండ్ ఉందన్నమాట. ఇతనే అనమాట ఇతని ఛానల్. గైస్, అలేఖ్యకి అయితే ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాం అనమాట. కేజీ ఉంటాయన్నమాట. కనపడుతున్నాయి దొందులు ఫ్రెండ్స్. ఇవి పంపిస్తున్నాం పచ్చళ్ళకి అనమాట. పచ్చళ్ళకి అయితే బాగా వస్తాయి అనమాట ఈ దొందులు. ఇంకా ఐస్ అయితే ఎక్కువ అయితే వేస్తున్నాం అనమాట, ఎందుకంటే చేపలు అయితే పోకూడదని ఇలా వేస్తున్నాం అనమాట ఐస్. చూడండి ఐస్ తక్కువ వేసాం. దొందులు చూడండి ఫ్రెండ్స్, కింద అయితే ఫస్ట్ దొందులు ఫ్రెండ్స్, ఈ దొందులు అంటారు. ఇట్లా అలేఖ్యకి పంపిస్తున్నాం అనమాట. అలేఖ్య బాధలో ఉంది, అందుకే అలేఖ్యకి కొంచెం రెండు దొందులు ఎక్కువ వేసి పంపిస్తున్నాం. అర్థం చేసుకుని పచ్చళ్ళు అయితే కొనుక్కోండి, మంచి మంచి పచ్చళ్ళు అనమాట. ఎందుకంటే మేము పంపించిన ప్రాన్స్తోనే అలేఖ్య అయితే పచ్చళ్ళు చేస్తుంది అనమాట.
ప్రాన్స్ అనమాట. ఈడు చూడే, ఈడు చూడే.